నీ అవ కూరగాయల రేట్లు పిరమాయే, కోడిగుడ్లు కొండెక్కే, మంచి నూనె రేటు పెరిగే, బట్టల ధరలు బరువాయే, చెప్పులు పిరమాయే, సరుకు సౌదాలు అందకుంటాయే. అరే గిట్లయితే పబ్లిక్ ఏం తింటారు, ఎట్లా బతుకుతారని ఒక్క కంపెనోళ్ళ కన్నా సోయుందా? రేట్లు పెంచుడు, కోట్లు కమాయించుడు. అయ్యగారిచ్చే పైసలతోటి ఇంట్లో వండి పెట్టలేక మా అక్కలంత అరిగోస పడతంటే మొగోళ్ళనేమో గిట్ల ఎంకరేజ్ చేయబట్టిరి.
31st కు కిక్కే కిక్కు పోర్రి. మందు రేట్లు మస్తు తగ్గినాయి మళ్ళా. కొబ్బరి కొడుకు అని ఆత్రం ఆత్రం లేచి ఉరికేరు. మనకాడ కాదు ఆంధ్రాల ఒక్కపారే 11 కంపెనీలు కోటర్ మీద 30 రూపాయలు దించినాయి అంటే చూడుర్రి. అంటే హాఫ్ మీద 60, ఫుల్ మీద 120. కాకుంటే పాత స్టాక్ వచ్చేదాకా పాత రేట్లకే. షాపులకు కొత్త మాల్ దిగినాకనే తగ్గిన రేటుకు. ఈ ముచ్చట తెలవంగానే ఆంధ్ర అన్నయ్యలు దుకాణాల మీద దండయాత్ర చేస్తుండొచ్చురు. ఎందుకంటే ఇది చెప్పున కథం చేస్తే కొత్త ఏడాదిలో తక్కువ రేట్లకు మంచి రిమ్మ. ఉత్తమ కస్టమర్ల కోసం కొట్లాడే హక్కుల సంఘాలు ఉండేయని రేట్లు పెంచుడే గానీ ఎన్నడూ తగ్గియరు. మరి.